దీనిలో ఆదిత్యాది నవగ్రహాలు, తిథి, కరణం, వారం, యోగం మొదలైనటువంటి కాల విశేషాల్లో కాల అంశాలు ఇవన్నీ కూడా యోగ్యములుగా కావాలి అని. మహేశ్వరాస్య ప్రియంతాం ప్రియతాం భగవాన్ ప్రియతాం ప్రియతాం భగవాన్ నారాయణః ప్రియతాం భగవాన్ స్వామి మహాసేనః ఏతా ఆశిషస్సంతు పుణ్యాః కాలావాచ్యంతాం. ఈ పుణ్యాహ కాలం, పుణ్యాహ వాచన కాలంలో మనం కోరిన కోరికలన్నీ
ఓం సత్యదేవాయ నమః. త్రిమూర్తి స్వరూపంగా పూజలందుకునేటటువంటి స్వామి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి. అక్కడ సత్యదేవుని ఆలయం రెండు అంతస్తుల్లో నిర్మించబడి ఉంటుంది. మొదటి అంతస్తులో యంత్రం, పై అంతస్తులో స్వామి విగ్రహాలు ఉన్నాయి. క్రింద గర్భగుడి ఉన్నటువంటి భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్న దానిని శివునిగా పూజిస్తారు. మూల విరాట్టు అంతా కూడా ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజలందుకోవడం ఇక్కడి విశేషం. అందుకనే ఎప్పటినుంచో వచ్చేటటువంటి ఆదర్శాన్ని అంటిపెట్టుకుని ఆ విధంగా సాగుతూ ఉండడమే మనిషి యొక్క జీవన విధానంగా మారిపోవాలన్నమాట.
అష్టో దేవా వసవస్సోమ్యాసः చతస్రో దేవీరజరాశ్రవిష్టాः తే యజ్ఞం పాంతు రజసః పరస్తాద్
అందుకనే గొప్ప గొప్ప ఆదర్శాలను ఎప్పుడూ కూడా అంటిపెట్టుకునే మనం జీవిస్తూ ఉండాలి.
తత్శరీరం అమృతజ్ఞ స్వస్తి
సంవత్సరీణమమృతః స్వస్తి మహ్యం దేవదేవాయ సహ కుటుంబాయ నివృత్తి
ఆశీర్వచనం అపేక్షమాణాయ ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు.
ఆశీర్వచనపేక్షమాణాయ ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు.
ఇది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం అండి.
మహ్యం దేవదేవాయ.
మనం మామూలుగా మన భక్తులందరూ కార్యక్రమాలు చేస్తే నేను వృద్ధి కాముణ్ణి, నాకు అందరికీ
హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదస్య వీరాः త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని త్రయ ఇమే లోకాః అధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి అధ్యం భవంతో ప్రభవంతు అధ్యతా వృద్ధిः
వృద్ధి ఇక్కడ ఆ ఎదరుండేటువంటి రెండు కలశల్ని
శక్రా భ్రాజంత ఏవతే తవ జ్యోతిర్యత్యయः ఏతోన్వేంద్రమస్తవామ శుద్ధం శుద్ధేన సామ్నా శుద్ధైరుక్తైర్వా వృద్ధాంశం శుద్ధ ఆశీర్వాన్ ఇంద్రః శుద్ధో నాగైః శుద్ధః శుద్ధాభిరూతిభిः శుద్ధోరయన్నిధారయ శుద్ధో మధ్య ఇంద్రః శుద్ధో హినారయం శుద్ధో రత్నాని దాసుషే శుద్ధో వృత్తాని విఘ్నతే శుద్ధో వాచం బ్రాహ్మణేష్వమృతగో హితం ఏన దేవాః పవిత్రేణ ఆత్మానం పునతే సదా తేన సహస్రధారేణ పావమాన్యః పునర్వా రాజాపత్యం పవిత్రం శిరోజ్యాగోహిరణమయం తేన బ్రహ్మయోమయం పూతం బ్రహ్మ వీమహే ఇంద్రస్సునీతి సహమాపనాతు సోమస్వస్యావరుణస్సమీత్యా యమో రాజా ప్రవృణాహి పునాతమా జాతవేదామోర్జయం జాపనాతు ప్రాచ్యాం దిశి దేవాద్యో దక్షిణాయాం
ఇక్కడ మన ఈ మంత్రాల్లో అన్ని దిక్కుల దేవతలందరూ కూడా మనల్ని రక్షించాలి, అందరం అన్ని రకాలైనటువంటి పవిత్రతని సమకూర్చుకోవాలి అనే ఉద్దేశంతో తూర్పు దిక్కున, దక్షిణ దిక్కున, పశ్చిమ దిక్కున, ఉత్తర దిక్కున, ఊర్ధ్వ దిక్కున, అధో దిక్కున, ఇలాగా అన్ని దిక్కుల వైపు కూడా ఆయా దేవతలందరూ మనల్ని అనుగ్రహించాలి, మన పవిత్రం చేయాలి అని ప్రార్థన ఉంది.
దిశి పశవో మాత్రయంతో ప్రతీత్యాన్ దిశ్యాపోషధయ ఊర్ధ్వాయాం దిశి యజ్ఞ సంవత్సరో యజ్ఞపతిం మార్జయంతాం
దానిలో శుద్ధి అనేది చాలా అవసరం. మానసికమైన పరిశుద్ధత, వాచికమైన పరిశుద్ధత, కాయికమైన పరిశుద్ధత.
వాస్తోష్పదే ప్రదాని యస్మాచ్వావేశో అనమీవో భువానః యద్వేమహే ప్రతిదన్నోచరస్తచన్నయేషు త్రిపదే చతుష్పదే వాస్తోష్పదే దిగ్మయా సగం దదాతే
అంటే మన శరీరం పరిశుద్ధంగా ఉండాలి, మన వాక్కు పరిశుద్ధంగా ఉండాలి, మన మనస్సు పరిశుద్ధంగా ఉండాలి. అలా త్రికరణ శుద్ధిగా మనం భగవంతుణ్ణి ప్రార్థిస్తే అది సక్రమంగా మన కోరికల్ని తీర్చేటువంటిది అవుతుంది.
ఆవహక్షేమ ఉదయోగే వరన్నో యూయం
మన మనస్సు పవిత్రంగా లేకపోయినా, మన శారీరకంగా మన శుద్ధి లేకపోయినా, మన మాట పరిశుద్ధంగా లేకపోయినా భగవంతుడి అనుగ్రహం మనకి దక్కడం కష్టమవుతుంది.
వాస్తోష్పదే విశ్వరూ సఖా
అంచేత ఈ పుణ్యాహ వాచన కార్యక్రమంలో సకల విధమైనటువంటి పవిత్రతలు మనకి సమకూరాలని భగవంతుడిని ప్రార్థించడం జరుగుతోంది.
అంహోమజమాంగిరసంగయం చ స్వచ్ఛాత్రేయం ప్రయతవాణి శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే స్వస్తి సంభాగే స్వభయం నోస్తు. మాకందరికీ ఎటువంటి భయము లేకుండా అభయం సిద్ధించాలి.
జై జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ.
శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాల్లో రెండు ఘట్టాలు. ఒకటి విఘ్నేశ్వర పూజ పూర్తయింది, రెండవది పుణ్యాహవాచన ఘట్టం పూర్తవుతుంది. దీని తర్వాత క్రమక్రమంగా రక్షాబంధనాలు మా అన్ని కలుగు జరుగుతూ ఉంటాయి. మన కార్యక్రమం జరుగుతూ ఉంటే
పుణ్యాహవాచన కార్యక్రమం తదనంతరం జరుగుతున్నటువంటి అగ్ని ప్రతిష్టాపన కైంకర్యం, తర్వాత రక్షాబంధన కైంకర్యం, ఈ యొక్క ప్రతిసరబంధనం అంటారు కదా, ఆ కైంకర్య విధులన్నీ కూడా ఎలాంటి పాత్ర పోషిస్తూ ఉంటాయంటే అక్షరానికి అక్షరానికి మధ్య ఒక నిర్లిప్తమైనటువంటి ఒక శూన్యం ఉంటుంది కదా, ఆ శూన్యాన్ని కూడా నింపివేయగలిగినటువంటి శబ్దం కలిగినటువంటి ఒక మహా సద్భావం కూడి ఉంటుందన్నమాట. దాన్ని వివరించి చెప్పడానికి మాటలు సరిపోవు. మనం కల్లారా ప్రత్యక్షంగా చూడాలి, అనుభవించాలి. అలా
ఆరాత్తే అగ్నిరస్త్వారాత్ పరశురస్తుతే నివాతే త్వాభివర్షతు స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే. నమః సకృత్సదే రుద్రాయ నమో రుద్రాయ సకృత్సదే. గోష్ఠమసి నమస్తే అస్తు మామాహి పుంసీ శిరసి నసి వజ్రో నమస్తే అస్తు మామాహి పుంసీః. ఉద్గాతేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శకుంసతి. స్వస్తి నః శకునే అస్తు ప్రతినస్తు మనా భవ.
ఇది శ్రీ స్వామివారు సత్యదేవుడు వివాహ సంకల్పానికి మొదట్లో మంత్రం చెప్పుకుని అక్కడ ఆచమనం చేసి వరుడుగా శ్రీమన్నారాయణమూర్తి అవతారం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు ఈ రోజు పెళ్లి కొడుకు ఆయన సంకల్పం చేసుకున్నారు.
కేశవాయ స్వాహా.
ఈ అనుభవం పరిభవం అనే మంత్రంతో వివాహానికి ఆ శ్రీకారం చుడతారు. అలాంటి మంత్రాన్ని వేద పండితులందరూ ఉచ్చరించారు. స్వామి వారి చేత ఆచమనం చేయిస్తున్నారు.
ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో యజమానస్య
శ్రీమన్నారాయణమూర్తి ఆయన సాక్షాత్తు భగవంతుడు. ఆయన చేసిన పాపాలు తొలగి పరమేశ్వర ప్రీతి అని సంకల్పం చేశారు. ఈ సంస్కృతి యొక్క గొప్పతనం ఏంటో, ఆయనకి పాపాలు ఎక్కడ ఉంటాయి, ఆయన పాపాలు పోవడం ఏమిటి?
భరతవర్షే భరతఖండే
ఇప్పుడు ఇవాళ సంకల్పం, మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం, ఏ యుగంలో ఉన్నాం, ఏ సంవత్సరంలో ఉన్నాం, ఏ ఋతువు, ఏ మాసం, ఏ తిథి, ఏ నక్షత్రం, అవన్నీ కూడా సంకల్పం చెప్తున్నారు. విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, ఏకాదశి, గురువారం.
శ్రీమతః భారద్వాజ గోత్రస్య వీరవేంకట సత్యనారాయణ స్వామి శర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య భక్త సంరక్షణార్థం లోక కళ్యాణార్థం వర్షే వర్షే ప్రయుక్త పాంచాన్నిక దివ్య కళ్యాణ మహోత్సవాఖ్యం కర్మ కరిష్యే.
ఇప్పుడు ఈ పెళ్లి ఒక రోజుతో కాదు, ఐదు రోజుల పెళ్లి. సాధారణంగా ప్రాచీనమైన సంప్రదాయాల్లో ఐదు రోజులు వివాహాలు చేస్తూ ఉంటారు. ఈ ఐదు రోజులు చేసేటువంటి పెళ్లికి పాంచాన్నిక కళ్యాణం అని పేరు. ఇది కూడా ప్రతిరోజు పెళ్లి, నిత్య కళ్యాణమూర్తి మన స్వామివారు సత్యదేవుడి కళ్యాణం నిత్యం జరుగుతుంది. కానీ ఇవాళ జరిగేటువంటి పెళ్లికి వార్షిక కళ్యాణం అని పేరు. సంవత్సరానికి ఒకసారి వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు చేసేటువంటి కళ్యాణం వార్షిక కళ్యాణం.
ప్రసగ్మంతాధియసానస్య సక్షణి పరేభిర్వరాగో అభిషు ప్రసీదత.
అస్మాకమింద్ర ఉభయం జుజోషతి యత్సౌమ్యస్యాంధసో బుబోధతి.
అనుక్షరా అజవः సంతు పంథాయేభిः సఖాయో యంతి నో వరేయం.
అమర్యమా సంభగో నో వినీయాత్ సన్యాస్పత్యగో సుయమమస్తు దేవాః. కన్యాదాతారం గత్వా బ్రువతే దాతా ఆచమ్యా స్వాహా.
ఇలా సాధారణంగా మనం లోకల్లో పెళ్ళిళ్ళకి చూస్తే మా అమ్మాయికి పెళ్ళి అవ్వాలి, ఎక్కడ పెళ్లి కొడుకున్నారు వెతుక్కోవడం అనేది మనం లోకల్లో చూస్తూ ఉంటాం. కానీ శాస్త్ర సంప్రదాయం ప్రకారం వరుడే కన్యాదాత యొక్క ఇంటికి వెళ్ళమని నలుగురు వేద పండితుల్ని పంపించి, మీరు అందరూ వాళ్ళ గుణగణాలు తెలిసిన వారు, మాకు యోగ్యమైనటువంటి గుణవంతురాలు శీలవంతురాలు అయినటువంటి అమ్మాయిని చూసి కన్యా వరుణులు తీసుకొచ్చి ఆ పెళ్లికి తయారు చేయవలసిందిగా, ఈ సంబంధాన్ని కుదర్చాల్సిందిగా ఆ పండితుల్ని పంపిస్తారు. ఆ నలుగురు పండితుల్ని ప్రార్థించి వారికి తాంబూలము దక్షిణ ఇచ్చి మీరు వెళ్ళి రండి అంటారు. వాళ్ళు కన్యాదాత యొక్క గృహానికి వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలన్నీ చూసి మీ కులగోత్రాలు, వాళ్ళ వంశం, ఆ పిల్ల యొక్క గుణశీలాదులు అన్ని వాగం చేసి స్వామివారి దగ్గరకు వచ్చి ఫలానా ఊళ్ళో అమ్మాయి ఉందండి, ఆ అమ్మాయి మీకు అన్ని విధాలా తగింది, ఆ అమ్మాయిని వివాహం చేసుకోవడం.